విశాఖ జిల్లా మధురవాడ శ్రీ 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 సీతారామచంద్ర స్వామి వారి ఆలయం, రత్నగిరి కాలనీ, పిఎంపాలెం 3వ బస్టాప్ బుధవారం శ్రీరామనవమి సందర్భంగా శ్రీ సీతారాముల కళ్యాణం సందర్భంగా ఆలయం రామాలయ చైర్మన్ మాజీ సర్పంచ్ పిఎంపాలెం గాదే రోసిరెడ్డి భాగ్యలక్ష్మి దంపతులచే స్వామివారికి తలంబ్రాలు మరియు పట్టు వస్త్రములు సమర్పించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ 25 సంవత్సరాల క్రితం ప్రతిష్ఠించడం జరిగిందని, ప్రతిష్ఠించిన విగ్రహాలు స్వయంగా ఇవ్వడం జరిగిందని తెలిపారు. ప్రతిష్ఠ మా చేత చేయించడం జరిగిందని తెలిపారు. రామాయణంలో కళ్యాణం చేస్తే మంచి ఫలితాలు వస్తాయని తెలిపారు. ప్రతి సంవత్సరం స్వామివారికి సీతారామ కళ్యాణం మరియు అన్న సమరాధన కార్యక్రమం మా ఇంటి వద్ద నుండి గుర్రపు బండిలో ఊరేగింపిస్తూ కోలాటంతో భక్తి శ్రద్ధలతో ఆలయం గుడికి వెళ్లి సమర్పిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
పేరు రోసిరెడ్డి. నేను పోతిమలైపాలెం మాజీ సర్పంచ్. నేను 25 సంవత్సరాల క్రితం మేము ఇక్కడ రామాలయాన్ని ప్రతిష్ఠ చేయడం జరిగింది. ప్రతిష్ఠ విగ్రహాలు కూడా నేనే ఇచ్చాను. ఆ తర్వాత ప్రతిష్ఠ కూడా మా చేతుల మీద జరిగింది. అప్పటి నుంచి ఆ తర్వాత నేను ఈ పోతిమలయ్యపాలెంకి సర్పంచ్గా ఎన్నిక కాబడ్డాను ప్రజలచే. అప్పటి నుంచి రాములు వారి మీద నాకు ఒక భక్తిపూర్వకంగా అభిమానంతో నేను రాములు వారికి నిత్యం నా లైఫ్ లాంగ్ ముత్యాల తలంబ్రాలు తీసుకెళ్లాలని చెప్పి కోరుకున్నాను. గతంలో కూడా మా తాతలు కూడా మరి అదే కార్యక్రమాలు అక్కడ మా ఊర్లో చేసేవారు గుంటూరు దగ్గర. సో బహుశా నాకు కూడా వంశపారంపర్యంగా ఇది నాకు ఈ అవకాశం దక్కిందేమో అని మనసులో నేను అనుకుంటూ ఉంటాను. సో నేను ఎప్పుడైతే ఈ కార్యక్రమాలు చేస్తున్నానో ప్రజలు కూడా ఆదరిస్తున్నారు. మరి ఈరోజు రామాలయానికి ఎంత ప్రతిష్ఠ ఉందంటే ఇక్కడ రామాలయంలో కళ్యాణం చేస్తే తప్పకుండా వాళ్ళకి మంచి జరుగుతుంది, ఆ ఫ్యామిలీలో పిల్లలకి పెళ్ళిళ్ళు అవుతాయి అనేది మంచి జరుగుతుంది అనేది అందరికీ భక్తులందరికీ చాలా నమ్మకం ఉంది. అందువల్ల ఇక్కడ కళ్యాణం చేయడానికి కూడా దంపతులు చాలామంది పోటీ పడుతూ ఉంటారు. మేము వాళ్ళందరూ కూడా డ్రా చేసేసి డ్రా తీసి డ్రాలో ఎవరైతే ఎంపిక అవుతారో వాళ్ళకి అవకాశం ఇప్పిస్తుంటాం ప్రతి సంవత్సరం కూడా. సో ఇదే విధంగా ప్రతి సంవత్సరం కంటిన్యూ అవుతుంది. సుమారుగా 5,000 మందికి భోజనాల ఏర్పాట్లు కూడా ఇక్కడ చేస్తాం. చాలా ఇక్కడ విలేజ్ అంతా కూడా పిఎంపాలెం చుట్టూ సరౌండింగ్ అంతా విలేజెస్ అంతా కూడా బాగా పెరిగిపోవడం, అపార్ట్మెంట్ కల్చర్ అవ్వడం, అర్బనైజేషన్ అవ్వడం, ఎక్కువ మంది భక్తులు కూడా రామాయణానికి వస్తుంటారు. వాళ్ళు కళ్యాణాన్ని చూసి తరిస్తారు ఈరోజు. సో అంతేకాకుండా ప్రతి సంవత్సరం మేము ఈ ముత్యాల తలంబ్రాలు ఒక సాంప్రదాయబద్ధంగా ఈ గుర్రబండి మీద తీసుకువెళ్తాం. తీసుకెళ్ళి ఎవరైతే కళ్యాణం చేసుకుంటారో వాళ్ళకి అక్కడ రాములు వారి దగ్గర ఆ కళ్యాణానికి అందిస్తాం. మేము దంపతులు ఇద్దరం అందిస్తాం. ఇది లైఫ్ లాంగ్ మేమంతా చేయదలుచుకున్నాం. ఇదే సాంప్రదాయం కంటిన్యూ అవుతుందని రాములు వారి అనుగ్రహంతో డెఫినెట్గా మేము ఈ కార్యక్రమాన్ని ఎక్కువ కాలం చేస్తామని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి మీరందరూ కూడా భక్తులందరూ కూడా ఈ కార్యక్రమానికి అటెండ్ అయ్యి మరి ఆ కళ్యాణాన్ని చూసి తరించాలని, ఆ కుటుంబాలందరికీ మంచి శుభం జరగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.